మా నాన్నగారు సిస్టమ్, మా నాన్న చెప్పిన విధానాలు మాకు చాలా ఇన్స్పైర్ అయ్యాను నేను. అప్పటి నుంచి మేము ఊరికి ఏదో చేయాలి అనేది పార్టీలకు అతీతంగా మా నాన్న ఏంటంటే మాకు సిస్టమ్ ఏంటంటే కమ్యూనిజం, ప్రజల పేదల పార్టీ, పేదలకు ఏదో చేయాలి అనే కాన్సెప్ట్లో మా నాన్నగారు ఉండేది. ఆ సిస్టంలోనే కూడా నేను కాలేజీ చదువుకున్నప్పుడు ఎస్ఎఫ్ఐలో స్ట్రగుల్, స్టడీ అండ్ స్ట్రగుల్, పేదల కోసం మేము ఎంతో చేయాలని మేము చేస్తున్నాం. మేము ఒక డ్యూటీలో ఉన్నాం కాబట్టి మేము గవర్నమెంట్ ఏదున్నా కూడా ఇంటర్నల్గా డైరెక్ట్గా సపోర్ట్ చేయకపోయినా కూడా ఇండైరెక్ట్గా మేము పార్టీ పరంగా ఎప్పుడు మేము ఉంటాం. ప్రత్యేక రాజకీయాలు లేకపోయినా పరోక్షంగా మేము ఉంటాం, ఎప్పుడు రాజకీయాలకి అతీతంగా ఉంటాం. కాకపోతే మా నాన్నగారు నేర్పిన ఆశయాలు, సిద్ధాంతం, ఆయన పుట్టి లాస్ట్ చనిపోయే వరకు సిపిఎం మీదే దృక్పథంతో మంచి కాన్సెప్ట్తోని సోషలిజం, కమ్యూనిస్టం, కరప్షన్కి అగనిస్ట్గా ఆయన చాలా పనిచేశారు. ఆయన ఆశయాలు ఆయన బతికి లేకపోయినా కూడా మేము ఉన్నంత వరకు, మా నెక్స్ట్ మా కొడుకులు ఉన్నా కూడా మేము ఆ సిస్టంలోనే పనిచేస్తాం. ఇండైరెక్ట్ కానీ డైరెక్ట్ కానీ మేము అన్ని వేళ మీకు సపోర్ట్గా ఉంటాం. Thank you very much.
చెయ్యి తాడు మీద గుంజండి,
వస్తుంది.
గుంజండి, గుంజండి. చెప్పండి, సెల్యూట్ చెప్పండి కృష్ణార్జున గారు. ఆర్డర్. జోహార్ కామ్రేడ్ మల్లయ్య గారికి, జోహార్ కామ్రేడ్ మల్లయ్య గారికి. సాధిస్తాం మల్లయ్య గారి ఆశయాలను, సాధిస్తాం మల్లయ్య గారి ఆశయాలను. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జోహార్ అమరవీరులకు. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం మల్లయ్య గారి ఆశయాలను.
పెట్టి రెండు వందల మందిని ఎక్కమన్నాడు. లోపల తన్నుకొని చస్తున్నారు పాపం లోపల. అది మళ్ళీ ఎక్కడిది కావట్లేదు బస్సు. అందుకనే బస్సులు పెంచే పరిస్థితి లేకుండా నువ్వు నేను ఫ్రీ బస్సులు పెట్టేసిందంటే అది పెద్ద ఉపయోగం లేనటువంటి పరిస్థితుల్లాగా ఉంది.
ఛార్జీలు తగ్గించినా బాగానే చచ్చేది. అరే ఆడవాళ్ళు ఎక్కుతుంటే మగవాళ్ళకి టికెట్ అంటుంది.
అది అందుకని ఈ ప్రభుత్వాలు అయ్యి మనకి చేసే కావు.
అది మరీ సహజంగా
రైతాంగ పోరాటాలు చేస్తే తప్ప రైతాంగం సాధించుకోలేరు.
అనుకోకుండా చేసినయే పోదే.
పోయినసారి మనం అందరం చాలామంది అనుకుంటారు, ఈ కమ్యూనిస్టులు పోరాటాలు చేస్తే వస్తున్నాయా, మళ్ళీ ప్రభుత్వం ఇవ్వాల్సిందే కదా, వీళ్ళు ఎప్పుడు పోరాటాలకే పోతూ ఉంటా పోతూ ఉంటారు. మమ్మల్ని కాంగ్రెస్ వాళ్ళు అడుగుతారు, మేము బజార్ల వెంబడి పోతూ ఉంటే
పాతను
ఏంటండి మీరు మీరు ఏంటి ఊరుకున్నారేంటి, ధర్నాలు చేయట్లేదేంటి, వడ్లకు రేటు లేదు కదా, లేకపోతే రైతుకి సక్రమైన పద్ధతుల్లో గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు కదా, వడ్లు కొంటలేదు కదా, మీరన్నా ఊరుకుంటారే? మరి ఎవరు అడిగేది మమ్మల్ని? కాంగ్రెస్ నాయకులు. మరి మేమంటాం, మరి మేము చేస్తూనే ఉన్నామయ్యా, చేయకుండా లేము, ఇప్పటికి కూడా చేస్తూనే ఉన్నాం. కానీ మా పది మా వంద నోర్లు ఉన్నాడేమో గట్టిగా వినపడేది మీ అందరికీ. ఆ వంద నోర్లు కాస్త యాభై నోర్లకు వచ్చింది మాది. మా పార్టీ తగ్గింది, తగ్గింది కాబట్టి మా వాయిస్ మీకు వినపట్టలేదు అని చెప్పి అని చెప్పి చెప్పి మనం మేము మనం చెప్పడం జరుగుతూ ఉంది. మనమే ఖచ్చితంగా పట్టా తీసుకున్నట్టే మాట్లాడుతున్నారు. ఏంటి మీరు చూస్తున్నారు, ఏంది వీళ్ళు చెప్పడం ఏంటి? కేసీఆర్ గారు మనం మాట్లాడుతూ, కేసీఆర్ గారు కొడుకు కేటీఆర్ గారు మాట్లాడుతూ ఆయన ఉద్యమాలు చేసుకుంటూ కమ్యూనిస్టులు ఎక్కడున్నారు అంటే, కమ్యూనిస్టుల్ని ఆయన కమ్యూనిస్టులు ఉంటే మన ఉద్యమం సఫలీకృతం అయ్యిద్ది అనే ఆలోచనతోనే ఆయన కమ్యూనిస్టులు ఎక్కడున్నారని చెప్పని చెప్పి చెప్పి కేటీఆర్ గారు మాట్లాడినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇట్లాంటి మరి కే సొసైటీకి ప్రెసిడెంట్ గారు వస్తున్నారు, ఇక్కడ వేదిక మీదకి రావాలా. అందుకని ఉద్యమాల పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఉద్యమాల పార్టీ అంటే మనం అందరం చూసినాం, రేయం బవళ్ళు పదమూడు నెలల కాలం ఢిల్లీ సరిహద్దుల్లో మాకు గిట్టుబాటు ధర కావాలని, అట్లాగే మా ఎంఎస్పి అంటే మద్దతు ధర మద్దతు ధర కావాలని, మద్దతు ధర చట్టం చేయాలని అనేక రకాల వాడు చేసినటువంటి చట్టాలు మూడు కూడా రైతులకి నష్టం నష్టం చేసే చట్టాలు. ఆ చట్టాలు వాడు ఎత్తేసిన దాకా పద్నాలుగు నెలల కాలం రైతులు ఆ ఢిల్లీ సరిహద్దుల్లో పడుకొని రేయనక చలి అనక ఎండనక పామునికి పాము గరిసేది లేకుండా ఇట్లా ఉద్యమాలు చేస్తే, కరోనా టైము ఏడు వందల యాభై రెండు మంది రైతులు చచ్చిపోయారు.
కరోనా టైం.
అయినా ఉద్యమం ఆగల ఆపల ఆపకుండా చేసిన ఫలితంగా మోడీ గారు దిగొచ్చి నేను ఈ మూడు రట్ట మూడు చట్టాలు రద్దు చేసుకుంటా అని చెప్పని చెప్పి చెప్పిండు. ఆ సందర్భంలో వాళ్ళ ప్రతినిధులను పంపించిండు మంత్రుల్ని. వాళ్ళు ఏం చెప్పారంటే మేము మద్దతు ధరకి చట్టం చేస్తామని చెప్పని చెప్పి చెప్పారు. మద్దతు ధరకు చట్టం, ఇప్పుడు మద్దతు ధర ఉంది మనకి ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు ఇవ్వాలా, ఇరవై మూడు వందలు కొన్ని ఇరవై మూడు వందల ఇరవై కొన్నట్టుంది ఆ మద్దతు ధర ఉంది. రేపు పొద్దున వీడు ఇవ్వకపోతే వాడిని మాట్లాడే హక్కు లేదు, మనకి చట్టం లేదు. అందుకని మన వాళ్ళు కోరిన కోరిక ఏంటంటే మాకు మద్దతు ధర చట్టం చేయాలని చెప్పని చెప్పి ఆడు కోరిక, నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పని చెప్పి చెప్పిండు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మళ్ళీ అది ఆ ఊసే లేదు, ఎత్తట్లేదు. అందుకని జగదీష్ సింగ్ దలేవాలా దలేవాలా నిరాహార దీక్ష కూర్చుండు.
తెలవాలా
ఖచ్చితంగా ఆ మాకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలన్నీ చంద్రబాబు పోయింది ఆ హామీలన్నీ అమలు చేయాలి, అమలు చేసేదాకా నేను నిరాహార దీక్ష చేస్తానని చెప్పని చెప్పి చెప్పిండు. నిరాహార దీక్ష చేస్తాడు. ఆయనకి డెబ్బై సంవత్సరాలు, కరోనా పేషెంట్, మన క్యాన్సర్ పేషెంట్, ఆయన క్యాన్సర్ ఉంది, డెబ్బై సంవత్సరాలు ఉన్నాయి. అయినా సరే కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత చాలామంది మరి నీ కరోనా ఉంది, క్యాన్సర్ ఉంది, దెబ్బ ఇబ్బంది పడతావు నువ్వు, వైద్యం చేయించుకోమని చెప్పానంటే నేను వైద్యం చేయించుకున్నాను. ఇక వైద్యం లేదు, ఆనాటి నుంచి మందు లేదు. ఎన్ని రోజులు? ఈ రోజుకి యాభై ఐదు రోజులు.
యాభై ఐదు రోజులు.
యాభై ఐదు రోజుల నుంచి నీళ్లు తప్ప ఇంకేమీ, ఆయన నీళ్లు దాకా కూడా ఒక ఐదు రోజులు అవుతుంది మళ్ళా. అందుకని ఆయన లేవండి ఎందుకని చెప్పని అడిగితే, ఆయన ఏ పార్టీ కాదు, ఆయన సిపిఎం పార్టీ ఏం కాదు, కమ్యూనిస్ట్ పార్టీ ఏం కాదు, అసలు ఏ పార్టీ కాదు ఆయన. అయినా రైతుల కోసం అట్లాంటి పోరాటం చేస్తుండే ఆయన. ఆ పోరాటం చేసేటప్పుడు అందరూ పోయి, ఆ రైతు సంఘ నాయకులు కూడా పోయి, ఈ లేవండి, ఈ ప్రభుత్వం మొండి ప్రభుత్వం మన ప్రాణాలు తెస్తుంది తప్ప మనకి ఏం చట్టాలు చేయదని చెప్పని చెప్పి రైతు సంఘ నాయకులు చెప్పినా కానీ నేను లేవనని చెప్పని చెప్పి అన్నాడు. ప్రభుత్వం పోయి మాట్లాడట్లే, ప్రభుత్వం మా చర్చలకు రావట్లేదు. అందుకని నిన్నటిదాకా మొన్న పదహారో తారీఖు దాకా ఆయన ఒక్కడే చేసిండు. ఆనాటికి యాభై రోజులు ఏమవుతుంది, ఆ యాభై రోజులకి ఈయన ఒక్కడైతే కుదరదిగా, ఈ ప్రభుత్వం దిగిరాదు. అందుకని మనం కూడా చేద్దాం నిరాహార దీక్ష, మన ప్రాణాలు కూడా పోతే పోయినాయి. ఆయన ఏమంటాడంటే, నువ్వు లేవయ్యానంటే ఇప్పుడు ఎంతమంది రైతులు చచ్చిపోయారండి? ఏడు లక్షల మంది చచ్చిపోయారు. దాంట్లో నేను ఒకడిని. ఏ రైతుల కోసం నేను కూడా ప్రాణాలు ఇస్తే ఏమైంది? వాళ్ళు చావట్లేదా పాపం? అందుకని వాళ్ళ చావుని కోరుకోకుండా వాళ్ళందరూ బతికే దానికోసం నేను చస్తా అని చెప్పని చెప్పి చెప్పి ఆయన అన్నాడు. దానికి బంధ అనుబంధంగా నూట పదకొండు మంది రైతులు మరలా నిరాహార దీక్ష చేపట్టారు. నిరాహార దీక్ష చేపడితే వాళ్ళు కూడా ఇదే పత్తుల్లో చేస్తారనే ఆలోచనకి ప్రభుత్వం వచ్చి నిన్న పోయి మీకు మీతో చర్చలు జరుపుతాం మేము రాండి అని చెప్పని చెప్పి చెప్పి మాట్లాడారు. మాట్లాడితే ఈయన్ని రసం తీసుకోము, ఇంకా మళ్ళా నిమ్మకాయ రసం తీసుకోమంటే తీసుకోవట్లా. తీసుకోకపోతే వాళ్ళు ఏం చెప్పారంటే, రేపు పొద్దున్న చర్చలు జరుపుతామండి, చర్చల్లో మీరు పాల్గొనాలంటే మీకు కాస్త శక్తి కావాలా, మీరు కూడా పాల్గొనాలి ఈ చర్చల్లో, అందుకని మీరు ఈ మందులు వాడండి ముందు ప్రస్తుతం అని చెప్పని చెప్పి మందులు నిన్నటి నుంచి ఆయన మందులు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది.
నిన్నటి నుంచి
అంటే రైతుల కోసం ప్రాణాలు ఇవ్వటం కోసం రైతు సంఘ నాయకులు కూడా ఉన్నారు. కానీ మనం ఇక్కడ ఇక్కడ ఏదైనా ఉద్యమం చేద్దామని అంటే ఈ గ్రామంలో రేపు పొద్దున్న ఇండ్లు, పెన్షన్లు, రేషన్ కార్డులు, మరి మూడు ఎకరాల భూమి రాలేదు, రెండు ఇండ్ల స్థలాలు ఇస్తున్నాడు, ఇండ్ల స్థలాలు రాలేదు.
ఉంది క్యాన్సర్.
సామాన్య రైతులకి, పేద ప్రజలకి వీళ్ళందరికీ కూడా సామాన్య రైతులకి రుణమాఫీ చేస్తానని చెప్పని చెప్పి చెప్పిండు ఆయన కూడా. ఆ రుణమాఫీ నాలుగు సంవత్సరాలకి నేను సంవత్సరానికి ఇంత చెప్పని చెప్పి వేస్తున్నాడు. ఆ నాలుగు సంవత్సరాల్లో మన వడ్డీకి సరిపోయింది ఆయన కట్టేవారికి. అట్లా ప్రతి విషయంలో కూడా ఆ ప్రభుత్వం అట్లా చేసింది. ఆ ప్రభుత్వం అట్లా చేసింది కాబట్టి మన రేవంత్ రెడ్డి గారు వచ్చి నేను ఖచ్చితంగా బోనస్ ఇస్తా, లేదు రైతు బంధు ఇస్తా, రుణమాఫీ చేస్తా, పేదవాళ్ళకందరికీ నేను భూమి లేని వాళ్ళందరికీ రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు